అందరికీ నమస్కారం అండి. రేపు తెల్లవారుజామున ఈ హెడ్జ్ లూసన్కు నీళ్లు కడతాను. ఈరోజు అయితే కట్టలేదు. అలాగే ఇప్పుడు టైం వచ్చేసి 11 గంటలు. ఆ పక్కన వచ్చేసి వరికి కట్టేశాను. రేపు తెల్లవారుజామున దీనికి కడతాను హెడ్జ్ లూసన్కు. అలాగే ఇక్కడ కనపడుతుంది కదా, ఈ సూపర్ నేపియర్కు రేపు కడతాను. ఇంకొక విషయము, ఇప్పుడు ఎందుకు చల్లుతున్నానంటే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి వాతావరణము మారింది, వర్షము ఉంది అని వాతావరణం శాఖ వాళ్ళు వాతావరణము అప్డేట్స్ వస్తుంటాయి కదా, మెసేజెస్ అవి చూస్తుంటే, అలాగే ఇంకా వెదర్ అప్డేటు వాళ్ళు కూడా యూట్యూబ్లో కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు వర్షం ఉందనేసి, ఈరోజు రేపు వర్షం ఉందని చెప్తున్నారు. దానికోసము ఇప్పుడు చల్లుకున్నాను అనుకోండి, ఒకవేళ రాత్రి వర్షం పడితే మళ్ళీ రేపు దానికి నీళ్ళు కట్టాల్సిన అవసరము ఉండదు. దానికోసము ఇప్పుడే చల్లుకొని పెట్టుకుంటాను, ఏమవ్వదు. ఏమైనా అవుతుంది, ఏమవుతుంది, ఏమవుతుంది. వర్షం పడితే అలాగే ఇది కరిగిపోతుంది. లేదు వర్షం పడకపోతే నీళ్ళు కడతాను. చూడండి, కాలు కూడా చేసుకున్నాను, నిన్న తిప్పి పెట్టాను, నీళ్ళు మొత్తము పారలేదు. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే ఇక్కడ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి చూడండి, ఒకసారి మొదటిసారి కోసిన వెంటనే మొత్తం కోసిన వెంటనే క్లీన్ చేసిన వెంటనే ఒకసారి అంటే దగ్గర దగ్గర ఒక ములుము దగ్గర దగ్గర యూరియా వేశాను, ఈ మాదిరిగా వచ్చింది. అలాగే ఇప్పుడు రెండో దఫా వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నాను అంటే పనులు కూడా కొంచెము తగ్గాయి, దానికోసము ఇంకో ఒక 4-5 పుట్టలు లేదంటే చూసుకొని ఒక 4 పుట్టలైనా కొనుక్కొని చేసుకుందామని దానికోసము ఇప్పుడు ఈ యూరియా వేసాను అనుకోండి, ఒక 15 రోజుల్లో లేదా 2 వారాల్లో త్వరగా వచ్చేస్తుంది. దానికోసము ఇంకొక విషయము, ఎప్పుడు కూడా గాలికుంటు రోగము అవి వచ్చేసి తగ్గిపోయాయి. ముందైతే ఒక నెల ముందు నుండి ఒక 20 రోజుల నుండి ఉంది మొత్తం చాలా వరకు, అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉన్న పుట్టలందరికీ కూడా గాలికుంటు రోగం వచ్చింది. ఎప్పుడైతే ఆ గాలికుంటు రోగము తగ్గిపోయింది, ఓకేనా. అది ఒక వైరస్ లాగా. ఇప్పుడు చూడండి, దానికోసము కొత్తగా తెచ్చుకున్న దానికోసము వేస్తున్నాను. త్వరగా వచ్చేస్తే త్వరగా తెచ్చుకున్నానికి బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఒకసారి వేసిందనే ఇంత వచ్చింది, కాకపోతే ఇది వేసుకుంటే ఇంకా బాగా దిగుబడి వస్తుంది, ఇంకా బాగా గ్రోత్ వస్తుంది, అలాగే దిగుబడి కూడా బాగుంటుంది. దానికోసము ఇప్పుడు తెచ్చుకున్నాను దీనికి. ఇప్పుడైతే దీనికైతే వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి కోసిన తర్వాత ఇది సూపర్ నేపియర్ కోసుకున్న తర్వాత కొంచెము కోసిన తర్వాత చల్లుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ మాదిరిగా కోసాము. ఇంకొంచెము కోసిన తర్వాత మళ్ళీ వేసుకుంటాను. ఈ ఇటు సైడ్ మొత్తము కోసిన తర్వాత చల్లుకుంటాను. మళ్ళీ ఇది మొత్తం కోసిన తర్వాత మళ్ళీ దానికి వేసుకుంటాను. ఒకవేళ చల్లుకుంటానంటే చల్లుకోవచ్చు. ఇక్కడ నుండి ఇది ఎంత కోసామో అంతవరకు యూరియా చల్లుకుంటామంటే చల్లుకోవచ్చు, ఏమవుదాం. దానికోసము ఇప్పుడు అక్కడ కనపడుతుంది కదా చూడండి, ఇప్పుడు అక్కడ హెడ్జ్ లూసర్న్ తక్కువ ఉంది. ఇప్పుడు చూడండి కొంచెం తక్కువైంది, కోసేసాము. ఇది రావడం కోసము ఇది కూడా వేసుకుంటే కొంచెం ఇంకా త్వరగా వస్తుంది. దానికోసము ఇప్పుడు అది మొత్తము అక్కడ కనపడుతుంది ఆ అవిష, అది వచ్చేసి రెండో కోతకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ కోత, ఈ పక్కన కోసాము, ఇది కూడా కొంచెం తక్కువ ఉంది. దానికోసము ఇంకా వేరుశనగ పొట్టు అవి ఉన్నాయి. దానికోసము ఇప్పుడు రెండో దఫా వేసుకోవాలా. ఇలా వేసుకుంటే దిగుబడి బాగా వచ్చి ఇంకా త్వరగా వస్తుంది. గడ్డి మనము కొరత రాకుండా ఉండడం కోసము చూసుకోవాలి. గడ్డి కొరత ఉంటే మనము బయటికి వెళ్ళి మేపుకోవాల్సి వస్తుంది. అలాగే బయట కూడా ఇలా వర్షాలు పడినప్పుడు అవి కూడా సరిగ్గా తినవు. దానికోసం ఏదైనా కూడా గడ్డి మనం పెట్టుకోవాలా, పెంచుకోవాలా, మనము తప్పకుండా పండించుకోవాలా. ముదిరిపోయినంత మాత్రమే నష్టం ఏముండదు, ఏది కూడా నష్టం ఉండదు. సూపర్ నేపియర్ కానీ, కోప్స్ కానీ, ఈ హెడ్జ్ లూసర్న్ కానీ ఏదైనా కూడా దానికోసము చూడండి, ఇప్పుడు రాత్రి వర్షం పడినా లేకపోతే సాయంత్రం వర్షం పడినా కూడా అలాగే కరిగిపోతుంది. దానికోసము ఇప్పుడే చూసుకొని వాతావరణం కూడా చూసుకొని వేసుకుంటున్నాను. లేదనుకుంటే రేపు వర్షం పడిపోతే ఈ మాదిరిగా కట్టుకుంటాను. చూశారు కదండి, ఓకే బాయ్. అలాగే ఇక్కడ రండి, నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, దీంట్లో అయితే నేను దగ్గర దగ్గర మూలంలోకి వెళ్ళి వేయలేను, ఎందుకంటే ఇంకా చూడండి ఇలా ఉంది మొత్తం. అలాగే చల్లేస్తాను, ఏమవుదో. అలా చల్లినా కూడా ఏమవుదో, మొత్తం నీళ్ళు కరిగిపోతుంది. దగ్గర దగ్గర వేసుకుంటే ఇంకా మంచిదే. మొదటిసారి మాత్రము కటింగ్ కోసిన తర్వాత మొదటిసారి మాత్రము దగ్గర దగ్గర వేసుకోవాలి. అది కూడా నేను చూపిస్తాను. అక్కడ చూడండి, అక్కడైతే దగ్గర దగ్గర వేస్తాను, ఇక్కడైతే అలాగే చల్లేస్తాను. ఓకేనా? ఇక్కడ రండి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇదైతే ఇలా ఉంది కదా, అది వచ్చేసి ఇంత హైట్ ఉంది చూడండి. దాంట్లో వచ్చేసి అలాగే చల్లేస్తాను. ఇప్పుడు దగ్గర దగ్గర ఉండే ఈ మాదిరిగా అయితే కొంచెం హైట్ తక్కువ ఉంది కదా, మొలకలు వచ్చాయి కదా ఈ మధ్యలో ఒక 10 రోజులు అయింది అది కోసి. దీనికైతే ఇలా వేసుకోవాలా ఈ మాదిరిగా, ఏమవుదు. ఈ మాదిరిగా దగ్గర దగ్గర ఈ మాదిరిగా వేసుకుంటూ పోవాలా.
ఈ మాదిరిగా లైట్గా వేస్తూ ఉండాలా. చూడండి, ఇప్పుడు ఇంకొక విషయము చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇంత హైట్ ఉంది. మనము ములుములంలో వెళ్ళి దగ్గర దగ్గర వేసుకోలేము. దానికోసము ఇప్పుడు దీనికి ఎలా చేయాలంటే చూడండి, ఈ మాదిరిగా పూర్తిగా కొంచెం ఎక్కువగానే చల్లుకోండి, ఏమవుదు. ఎందుకంటే దగ్గర దగ్గర ఉండేటివి దగ్గర పడతాయి, ఇంకా మూలంలో పడినవి మూలం పడతాయి. ఈ మాదిరిగా కొంచెము ఎక్కువ చల్లుకోండి. దగ్గర దగ్గర వేస్తే కొంచెము తక్కువ చల్లుకోండి. ఓకేనా? ఈ మాదిరిగా తప్పకుండా ఈ మాదిరిగా చల్లిస్తే ఏమవుదు మనకు. దానికోసం ఈ మాదిరి హైటు ఉంటే ఈ మాదిరి చల్లుకోండి. తక్కువ చిన్నప్పుడు ఉన్నప్పుడు దగ్గర దగ్గర వేసుకోండి. ఈ మాదిరిగా చల్లుకోవాలి. గడ్డి కొరత రాకుండా ఉండడం కోసము చూసుకోండి తప్పకుండా. గడ్డి మన దగ్గర ఉండాలా ఎప్పుడైనా కూడా. మనము ఒక జీవాల పెంపకం చేయాలనుకుంటే పాడి పశువులైనా ఏదైనా కూడా మళ్ళా బయటకు వెళ్ళడము, ఇలాంటి గడ్డి కొరత పెట్టుకోవడము, గడ్డి కొరత వల్ల బయట ఇది లేక అప్పుడు ఏం చేస్తాం మనము? ఏం చేయలేం. పోయి తీసుకెళ్ళి సంతకు తీసుకెళ్ళి అమ్ముకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎలాంటి ధరలు ఉంటాయి కూడా మనము చెప్పలేం. తక్కువ ఉంటాయో ఎక్కువ ఉంటాయో అది మన అదృష్టం మళ్ళీ. ఓకేనా? తక్కువ ధరలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేస్తావు? నువ్వు తీసుకుని వచ్చిన సరుకు పెట్టుబడికి ఒకవేళ అంతే వస్తుంది, ఒకవేళ తక్కువ నష్టం కూడా రావచ్చు రేట్లు తగ్గినప్పుడు. ఈ మాదిరిగా గడ్డి కొరత రాకుండా ఉండడం చూసుకోండి మీరు. ఓకేనా? బాయ్, ఇంకా పని చేసుకుంటాను.